వచ్చేసింది అనుకోండి, అది కాదు కదా అని పక్కకు తీసేయాలి. అంటే ఎందులో ఉంటే పరమాత్మ స్ఫురణ కలగదో దాన్ని విడిచిపెట్టడమే భక్తి, ఇంకోటి కాదు. ఇక్కడ మరొక్కసారి రిపీట్ చేయనా? ఇది మరోసారి చెప్పండి. ఎందులో ఉంటే పరమాత్మ స్ఫురించడో దాన్ని విడిచిపెట్టేయాలి. ఎందులో ఉంటే పరమాత్మ స్ఫురిస్తాడో దాన్ని మాత్రమే పట్టుకోవాలి, అంతే. పెద్ద ఇదే సూత్రం అండి. చాలా బిజీగా ఉన్నానండి, అవునా? అంత బిజీ సమయంలో నీకు ఎప్పుడైనా భగవంతుడు గుర్తొచ్చాడా? గుర్తు రావడానికి తీరిక ఎక్కడండి? అయితే ఆ పని వదిలి. ఇది గుర్తు కొట్టుకోవాలి ఇక్కడ. ఎందుకంటే గుర్తొచ్చే అవకాశం లేదు కదా, మహాప్రమాదం. ఎంత కష్టపడి పర్వాలేదు, కానీ ఆ కష్టంలో భగవంతుడు గుర్తుంటే అది చెయ్యి, పర్వాలేదు ఇక్కడ. కానీ నిరంతరం భగవత్ స్ఫురణ, అదే స్మరణ, మరొకటి కాదు. ఆ స్మరణకి భిన్నం చేయకూడదండి. దీనికే అనుకూలాచరణం ప్రాతికూల్య వివర్జనం అని నారదులు వారు చెప్పారు. ఎంత అందమైన భావమో. భక్తి అంటే పెద్ద కష్టమైన వస్తువు కాదు. నువ్వు ఆ సూత్రం పట్టుకో, పట్టుకోలేకపోతున్నావంటే భగవంతుడు కావాలనుకోవట్లేదు అంతే. ఇక్కడ కావాలనుకుంటే ఇవే.